రైట్, ప్రస్తుతం మన దగ్గర ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా కొంతమంది నిరుద్యోగ యువత ఉన్నారు. మరి వారు రానున్న జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో నామినేషన్ వేయబోతున్నారు. మరి వాళ్ళు ఏం నామినేషన్తో వాళ్ళ ఎజెండా ఏందనేది తెలుసుకుందాం. నమస్తే బ్రదర్.
నమస్తే.
ఏంటి అసలు రానున్న జూబ్లీ హిల్స్లో నిరుద్యోగులుగా మీరు పోటీ చేస్తున్నారు అని చెప్పి విస్తృత ప్రచారం జరుగుతుంది. అసలు మీ డిమాండ్ ఎంత? ఆ పోటీలో మీరు చేయబోతున్నటువంటి మీరు తీసుకునేటువంటి అంశాలు ఏంటి?
అన్న నమస్కారం. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నిరుద్యోగుల సమస్య గాలికి వదిలేసిందన్న. దాదాపు 30 డిమాండ్లకు అంటే 30 అంశాలతో మేము జూబ్లీ హిల్స్లో రేపు పోటీ చేయబోతా ఉన్నాం. 30 సమస్యలపైన 30 మందితో 1000 మంది ర్యాలీగా మేము జూబ్లీ హిల్స్లో నామినేషన్ వేయబోతున్నామన్నా. ఇది ప్రభుత్వానికి ఒక చెంపపెట్టులా ఉండాలి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము తెచ్చుకున్నదే నిరుద్యోగులం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మళ్ళా గత ప్రభుత్వాన్ని దించి ఈ ప్రభుత్వం వస్తే మా నిరుద్యోగులకు న్యాయం జరుగుతారనుకుంటే దాదాపు 22 నెలలైనా కూడా ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. గతంలో విడుదలైన నోటిఫికేషన్ని వీళ్ళు మేము ఇచ్చినామని చెప్పుకోవడమే తప్ప కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చింది ఏం లేదు. ఒక 5,000 నుంచి 5,100 ఉద్యోగాలు మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయడం జరిగింది. కానీ ఈ నిరుద్యోగుల సమస్య ఎక్కడికి అక్కడే ఉన్నాయి. అదేవిధంగా నోటిఫికేషన్ ఇవ్వాలి ఇస్తాం, ఇవ్వాలి ఇస్తాం, ఇవ్వాలి ఇస్తాం, త్వరలో ఇస్తాం, త్వరలో ఇస్తామని చెప్పుకుంటూ పోతుంది. కానీ ఈ ఒక్క ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తలేదు. అందుకోసమే మేము జూబ్లీ హిల్స్లో మా నిరుద్యోగుల సత్తా ఏందో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేద్దామనేసి దీన్ని ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడితేనే కానీ రేవంత్ రెడ్డి గారికి మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే మేము జూబ్లీ హిల్స్లో పోటీ చేయబోతున్నాం. దీంట్లో ముఖ్యంగా మొన్న గ్రూప్ 1కి సంబంధించి జియో నెంబర్ 28 ద్వారా 29 ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరగడం, అదేవిధంగా జియో నెంబర్ 46 ద్వారా ఎస్ఐ పీసీఓలకు అన్యాయం జరగడం, జియో నెంబర్ 108 ద్వారా బీడీ అభ్యర్థులకు అన్యాయం జరగడం, ఈ విధంగా చెప్పుకుంటే జీవోల పైన కూడా మా యొక్క యుద్ధం ఒకవైపు సాగుతూనే ఉంది. అదేవిధంగా నోటిఫికేషన్ కావాలనే ఉద్దేశం కూడా ఈ ప్రభుత్వంపై యుద్ధం సాగిస్తూనే ఉన్నాం. కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా రావట్లేదు. 2 నెలలు శాంతకుమారి కమిటీ నిరుద్యోగులపై వేసారు, ఉద్యోగ కల్పన చేస్తామని దాని గురించి మేము అడ్రస్ మేము దాని యొక్క ఖాళీలు గుర్తిస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు అది 2 నెలలు కాక మళ్ళీ 4 నెలలు అయింది. కానీ ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు విడుదల చేయలేదు. అంటే ఈ నిరుద్యోగులు అన్యాయం చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంది. అదేవిధంగా గ్రూప్ 1 ఉద్యోగాలు కూడా మొన్న చాలా అవకతవకలు జరిగినాయన్న. ఒక 100 మందిని 150 మంది నిజంగా ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూపిస్తూ మిగతా పోస్టులు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమ్మిందనేది స్పష్టంగా మన సింగిల్ బెంచ్ కోర్టు తెలియజేయడం అనేది అర్థమైంది. అదేవిధంగా డిఎస్సిలో కూడా దాదాపు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 10,700 పోస్టులు ఉంటే వీళ్ళు వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు లేవని చెప్పేసి చెప్తా ఉన్నది. ఇవి కూడా ఎస్జిటి టీచర్లకు కూడా 10,000 పోస్టులను ఈ గవర్నమెంట్ అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా జీపీఓ ఉద్యోగాలను కూడా మా నిరుద్యోగులతో భర్తీ చేస్తామని 10,954 పోస్టులను మొత్తం కూడా VRA senior assistant junior అసిస్టెంట్లతో దాన్ని భర్తీ చేసుకొని వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది. నిరుద్యోగులను ఇలా రోడ్డు మీద కూర్చోబెట్టడం జరిగింది. ఆ విధంగా మాకు ప్రతి ఉద్యోగాలను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమ్మింది. అక్కడ జరుగుతుంది ఓటు చోరీ కాదు, తెలంగాణలో ఉద్యోగ చోరీలు జరుగుతున్నాయనే ఉద్దేశంతోనే మేము ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో రేపు జూబ్లీ హిల్స్లో మేము ఇంత భారీగా మేము నామినేషన్లు వేయబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి ఇంటి ఇంటికి మేము తిరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఓడగొట్టడంలో మా పాత్ర ముఖ్యంగా ముందుండి ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టే ప్రయత్నం అయితే చేద్దామనేసి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పూనుకున్నామన్నాం.
మీరు చెప్పండి బ్రదర్, ఇప్పుడు నిరుద్యోగులు అంటున్నారు మీరు, నిరుద్యోగులు అయితే నోటిఫికేషన్ అడగాలి కానీ బై ఎలక్షన్లో పోవడం ఏంటి, అసలు మీ కాన్సెప్ట్ ఏంది?
అన్నగారు ఏం లేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఒక్క నోటిఫికేషన్, జనరల్ నోటిఫికేషన్ కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. జనరల్ నోటిఫికేషన్ అంటే అన్న ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవడమే జనరల్ నోటిఫికేషన్. అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ కొన్ని కొన్ని ఇస్తుంది, కానీ అది టెక్నికల్ నోటిఫికేషన్లు. అంటే ఏదైనా ఒక వృత్తి విద్య ఉంటేనే దానికి అర్హులు. జనరల్ డిగ్రీ అంటే ఎనీ డిగ్రీ చేసినటువంటి వాళ్ళు అప్లై చేసుకునేటువంటి ఏ ఒక్క పోస్ట్ని ఇప్పటివరకు వేయలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాము. ఈ గద్దెనెక్కించినాము, మేమే నిరుద్యోగులను గద్దెనెక్కించినాము. గద్దెనెక్కించిన నిరుద్యోగులని మీరు 60,000 గత ప్రభుత్వము నోటిఫికేషన్ చేసినటువంటి 60,000ని మీ ఖాతాలో వేసుకోవడము, ఇది మీకు ఏ విధంగా న్యాయం అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు అని మేము ప్రశ్నిస్తున్నాం. మీకు కనుక నిరుద్యోగుల మీద ప్రేమ, అభిమానము, చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మీరు మొన్న ఓయూకి వచ్చి 40,000 ఉద్యోగాలు వేస్తామన్నారు కదా, కనీసం ఆ 40,000 ఉద్యోగాలన్నీ వేయరు. ఇప్పుడు జీపీఓ 5,944 ఖాళీలు ఉన్నాయి, ఎస్ఐపిసి 46,000, ఎస్ఐపిసి 16,000 ఖాళీలు ఉన్నాయి, డిఎస్సి 25,000 ఖాళీలు ఉన్నాయి. ఇవన్నీ మీరు వేయండి, ఎందుకు వేయట్లేదు? మీరు అదే డిసెంబర్ 9న మీరు ఇక్కడ కూర్చొని కుర్చేసుకొని మీతో చర్చలు నడుపుతున్నావు కదా మాతోటి, మీరే క్యాంపస్ వచ్చి, మరి మేము అడుగుతున్నాము, మరి నువ్వు వేస్తున్న 40,000 ఉద్యోగాలు ఏవి? సరే 2 లక్షల తర్వాత సంగతి చూసుకుందాము. నువ్వు ఆన్ the spot ఓయూకి వచ్చి మాట్లాడే 40,000 ఉద్యోగాలే, ఆ జీపీఓ, ఆ ఎస్ఐపిసి, ఆ డిఎస్సి నోటిఫికేషన్ లేసి నువ్వు ఆ స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఎన్నికలకు పోరాదు. మేము ఒకటే అనుకుంటున్నామన్నా, జూబ్లీహిల్స్ అనేది ఎన్నిక మాకు ఒక అవకాశం. మా యొక్క నిరుద్యోగుల 30 అంశాలు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడానికే మేము నామినేషన్ వేస్తున్నాము. అదేదో గెలవడానికి కానీ ప్రభుత్వాన్ని ఓడగొట్టడానికి కాదు. సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం అనే కోణంలోనే చూడాలి కానీ మేము ఆ పార్టీకి, ఈ పార్టీకి, ఏ పార్టీకి మేము అనుకూలంగా లేము. నిరుద్యోగులు అనేవారు అన్ని పార్టీల్లో ఉంటారు, అన్ని పార్టీల్లో ఉండే వాళ్ళే నిరుద్యోగులు. మేము అందరి కోసం 30 అంశాలనే ఒక భారీ ఎజెండాతోటి 30 మంది నాయకులము 1000 మందితోటి జూబ్లీ హిల్స్లో నామినేషన్ ఎందుకు హలో నిరుద్యోగి చలో జూబ్లీహిల్స్ అనే కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ డిమాండ్లకు కూడా 30 డిమాండ్లకు అంగీకరించకపోతే భవిష్యత్తులో స్థానిక సంస్థల్లో ఎన్నికలకు 33 జిల్లాలో ఇవే డిమాండ్లతోటి రథయాత్ర చేస్తాం, నిరుద్యోగ రథయాత్ర చేస్తాం.
సరే, మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షంతో చేతులు కలిపి, మరియు అంతేకాకుండా తెలంగాణ జాగృతి కవిత గారితో చేతులు కలిపి ప్రభుత్వానికి వ్యతిరేకత మాత్రమే తీసుకురానే ప్రయత్నం చేస్తున్నారు చెప్పి ప్రధానంగా ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఆరోపణ, దానికి మీరేం సమాధానం చెప్తారు?
ఓకే, ఇప్పటి వరకు ఆ కవిత జోలేందో మాకైతే తెలియదు.
మరి సెంట్రల్ లైబ్రరీలో వచ్చి మీతో ముచ్చటిస్తున్నారు కదా.
ఆమె ఆయన బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళ తండ్రి పాలనలో ఆమె వేసిన ఉద్యోగాలు అమ్ముకుని ఆమె మీద ఆరోపణలు లేవా? మేము ఆమె దగ్గరికి ఎందుకు పోతాము? ఆమె ప్రస్తుతం సమస్యల గురించి ఒక రాజకీయ నాయకురాలుగా ఎదగాలని కోసం ప్రజా సమస్యల మీద, ఉద్యోగ సమస్యల మీద పోరాడుతుండొచ్చు. అంత మాత్రాన మేము ఆమె పంచన చేరినామంటారా మీరు? కానీ ఇది కరెక్ట్ కాదు. ఆనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఓట్లు వేసినాం, అప్పుడు మేము పంచన చేరినామంటారా? ఇది ఏదైనా కానీ సమస్యని మీరు ఒక ఓపెన్ మైండ్తో ఆలోచన చేసి నిరుద్యోగ సమస్యని పరిష్కార దిశగా ఆలోచన చేయండి. ఎందుకు మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తారు? తక్షణమే ఒక 40,000 నోటిఫికేషన్ వేసి జూబ్లీహిల్స్ ఎన్నికలకు, ఆ స్థానిక సంస్థలకు ఎన్నికలు పోండి. ఆ జీపీఓ, ఆ డిఎస్సి, ఆ ఎస్ఐపిసి వేసి పోతే మేము వద్దన్నామా? ఇప్పుడు మేము లైబ్రరీలో చదువుకుంటాం, నువ్వు ఎన్నికలు నిర్వహించుకుంటావు అంతే కదా. ఇప్పుడు నీకు వేసే ఆలోచన లేదు. గత ప్రభుత్వం వేసినటువంటి 60,000 నోటిఫికేషన్లు నీ ప్రభుత్వంలో వేసినావని నువ్వు ఏదో సంకలు గుద్దుకుంటున్నావు. నువ్వు చర్చకు రా, అది నీకు కూడా తెలుసు. ఆ నోటిఫికేషన్లు గత ప్రభుత్వం వేసింది. ప్రస్తుత ప్రభుత్వం మీరు 40,000 నోటిఫికేషన్లు ఓయూకి వచ్చేస్తున్నావు, ఎప్పుడు వేస్తావు? జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మేము 30 డిమాండ్లు ఇవే మావి.
ఏదైతే నిరుద్యోగుల ఆత్మఘోష తెలంగాణ ఆత్మఘోషగా ఆవిష్కృతమవుతుంది. ఎందుకంటే ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, కేసీఆర్ గారు కుర్చీ ఓడగొడితేనే నిరుద్యోగులకి భవిష్యత్తు బాగుంటుంది, నేను అధికారంలోకి వచ్చి చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. చెప్పంగానే రేవంత్ రెడ్డి గారు చేసిన 3 అంశాలని 4 అంశాలని నేను ప్రస్తావిస్తా. కొన్ని ఉదాహరణలు, కాంగ్రెస్ పార్టీ జీవో 46 మీద మంత్రి సంఘ ఉప కమిటీ వేశారు. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏది, 2 సంవత్సరాల దాకా ఏం చేస్తుంది ఆ కమిటీ. రెండో అంశం, అంతకంటే 100 రెట్లు ప్రమాదకరమైన జీవో నెంబర్ 29 తీసుకొచ్చి ఓపెన్ కేటగిరీని తీసేసి షార్ట్ ఫాల్ విధానాన్ని తీసుకొచ్చి రాజ్యాంగ విరుద్ధమైన పని చేస్తాను. మూడో అంశం ఏం చెప్తున్నంటే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమంటున్నారంటే, విఆర్ఓ జాబులకు సంబంధించి ఏదైతే 13,000 12,000 ఖాళీలు ఉంటే అందులో 6,000 ఉద్యోగాలు ఏదైతే కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి మిగిలిన 6,000ని రిక్రూట్ చేసుకుంటాం, ఎందుకంటే అనుభవం లేదంటున్నారు. నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారిని 2 క్వశ్చన్లు అడుగుతున్నా. నీకు మంత్రిగా పనిచేసిన అనుభవం లేదు, 2.5 సంవత్సరాలు ఎవరికన్నా మంత్రి, ఆ పని చేసిన వాడిని తీసుకొచ్చి మంత్రి తర్వాత నువ్వు జాయిన్. తర్వాత రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం లేదు, మీరు తీసుకొచ్చి మీరు ముఖ్యమంత్రిగా వేరే వాళ్ళ కింద పనిచేసి తర్వాత ఇచ్చిన తర్వాత మీకు అనుభవం వచ్చాక చేయండి. ఇవన్నీ ఏంటంటే నిరుద్యోగుల ఆకాంక్షలతో ఆడుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది తప్ప ఏదైతే చిత్తశుద్ధిగా వ్యవహరించట్ల. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉక్కుపాదం మోపి ఏదైతే నిరుద్యోగుల్ని అమాలి పనికి బొమ్మని చెప్పేసి చెప్పింది, ఆనాటి ప్రభుత్వం మీద నువ్వు అంత ఎత్తులేసి అరిసినవు కదా. మరి ఈనాడు నీ ప్రభుత్వంలో ఇదే ఆర్ట్స్ కాలేజ్ ముందు మన అశోక్ నగర్లో ధర్నాలు చేస్తుంటే ఒక్కొక్కడి చర్మం ఊడిపోయేటట్టు, కాళ్ళు విరిగిపోయేటట్టు కొట్టింది నీ పోలీసులు కాదా? నీకు తెలియదా? నీ బిడ్డలని నువ్వు అంటుంటావు కదా, నీ తెలంగాణ నిరుద్యోగుల బిడ్డల పట్ల నీకున్న చిత్తశుద్ధి ఇదేనా? నీ బిడ్డల పట్ల నువ్వు వ్యవహరించాల్సిన శైలి ఇదేనా అని నేను అడుగుతున్నా. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకొక అంశం అడుగుతున్నా, ఇంకో రెండు అంశాలు ప్రధానంగా అడగాలనుకుంటున్నా. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నేను జాబ్ క్యాలెండర్ ఇచ్చి నోటిఫికేషన్లు ఇస్తా అని చెప్పిండు అసెంబ్లీలో లేచి చెప్పిన మాటకే ఏది శాంటిటీ ఏది? ఒక విలువలు కలిగిన చట్టసభల్లో లేచి నేను జాబ్ క్యాలెండర్ ఇస్తా, పలానా రోజు ఉద్యోగం ఇస్తా అని చెప్పేసి చెప్పిను. సరే, ఎస్సీ వర్గీకరణ వచ్చింది, బీసీ వర్గీకరణ ఈ సమస్యలు వచ్చినాయి. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఓన్లీ విద్యార్థులు నిరుద్యోగుల అంశంగా నువ్వు ఎందుకు మాట్లాడలేదు? అంటే నీకు రాజకీయ కోణం ఉందా లేదా? ఈ అంశాన్ని పూర్తి చేస్తే నువ్వు రాజకీయంగా పతనం అయిపోతావు అనే అంశం నీకు తెలియదా లేదా? ఈ ఏదైతే విద్యార్థులు ఉన్నారో ఈ విద్యార్థులు మన లైబ్రరీ పోయి ఉద్యోగాలు చేస్తే మనకి ఈ రాజకీయంగా పనికిరాననే అంశంతో నువ్వు ఇలా చేస్తున్నావు అనేది అర్థమవుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. నేను ఏమవుతున్నా, నిరుద్యోగులకి లాస్ట్గా ఒక చివరి అంశం చెప్పి పిలుపునిస్తున్నా. నేను గతంలో కూడా పిలుపునిచ్చిన, బాయ్కాట్ the Congress party. ఏదైతే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు రాబోతున్నాయో దాంట్లో కాంగ్రెస్ పార్టీని బాయ్కాట్ చేయండి. ఏదైతే జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయో దాంట్లో కాంగ్రెస్ పార్టీని బాయ్కాట్ చేయండి. ఎందుకంటే గల్లీల్లో జరిగే పోరాటం కాకుండా ప్రజాస్వామ్యయుతంగా పోరాటాన్ని మార్పు చెందించండి. ఏదైతే ప్రభుత్వాలు మారినా వాటి స్వభావాలు మార్చుకోవు కాబట్టి మళ్ళీ ఒక 100 ఏళ్ళు ఒక 1000 ఏళ్ళు నిరుద్యోగుల గురించి పట్టుకోవాలన్న ఏ పార్టీ అయినా వాళ్ళ వెనులో వణుకు పుట్టే విధంగా మీరు పనిచేయాలని కోరుకుంటూ నిరుద్యోగులందరికీ పిలుపునిస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే మనకు వ్యతిరేకంగా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ వ్యతిరేకంగా పనిచేయటం మనందరి బాధ్యత. మన కోసం ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళ తరపున నిలబడాలని కోరుకుంటున్నా.
రైట్. ఇప్పుడు నిరుద్యోగత అనేది ఓన్లీ మన తెలంగాణ రాష్ట్రంలో లేదు, దేశవ్యాప్తంగా ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది. మరి ఇది అంశాన్ని తీసుకొని మీరు ఈరోజు ప్రభుత్వంకి వ్యతిరేకంగా ప్రతిపక్షాలతో చేతులు కలిపి మాత్రమే ఇది రైజ్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నమే మాత్రమే చేస్తున్నారని చెప్పి కొన్ని ఆరోపణలు మీ పైన వస్తున్నాయి. వాటికి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అనేది మేము మేనిఫెస్టోలో పెట్టింది. మేము 2 లక్షలతో ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆ ఉద్యోగాలను అడుగుతున్నాం కదా. సంవత్సరానికి 2 లక్షలు అన్నారు, ఇంకా మరీ దారుణంగా. ఎందుకంటే సంవత్సరానికి 5 సంవత్సరాల్లో 2 లక్షలు కాదు, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. దాదాపు 5 సంవత్సరాలకు 10 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అరే 10 లక్షలు కాదు, నువ్వు ఉన్న 5 సంవత్సరాలు ఈ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయి ఫస్ట్. నువ్వు ఇప్పటికి 22 నెలలు అవుతుంది, సంవత్సరానికి ఒక్క 10,000 ఉద్యోగాలు చొప్పున కూడా నువ్వు భర్తీ లేదు. సంవత్సరానికి ఎంత పడుతుంది భర్తీ చేసినట్టు? ఇప్పుడు నువ్వు నెలకు 5,000 ఉద్యోగాలు భర్తీ చేసినామంటే 20 నెలల్లో మీరు భర్తీ చేసేసి నెలకు 200 ఉద్యోగాలే భర్తీ చేసిర్రు. అంటే నిరుద్యోగులు మోసం చేయడంలోనే ముందుకున్నది తప్ప నిరుద్యోగ బాధలు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకునే పనిలో లేదు. ఇప్పుడు మేము ఎమ్మెల్యేలం కాదు కన్నా అసెంబ్లీలో పోరాటం చేయడానికి, మేము ప్రతిపక్షాల దగ్గర ఉన్నప్పుడే కదా మా ఉద్యోగాల గురించి మాట్లాడండి అని చెప్పడానికి. మీరు మా అసెంబ్లీలో మాకు కూర్చోబెట్టుర్రి, అందుకనే కదా మేము జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తాం. మీరు కూర్చోబెడితేనే మా సమస్యలు మేము మాట్లాడతాం. లేకుంటే నిరుద్యోగుల గురించి మా 30 డిమాండ్లో ఒక డిమాండ్ కూడా పెట్టినాం. ప్రతి అసెంబ్లీ సమావేశంలో మా నిరుద్యోగులపై చర్చ జరగాలి, అందుకనేసి మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అట్లయినా చేయండి. అట్లా లేరు, వారు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడతలేరు, అధికార పక్షం ఉన్న వాళ్ళు మాట్లాడతారు. మా నిరుద్యోగుల సమస్యలు ఎవరు మాట్లాడతాం? మరి ప్రతిపక్షాలు మీరు మాట్లాడండి అని చెప్పేసి మేము ప్రతిపక్షాల దగ్గర వెళ్తాం, వాళ్ళ సహకారాలు తీసుకుంటాం. మేము మా గొంతుగా మాట్లాడని చెప్పేసి ఆ విధంగా పోయినంత మాత్రం రాజకీయ పార్టీలు ముద్రలు వేస్తే మాత్రం ఇది ఈ ప్రభుత్వానికి తగదని. ఎందుకంటే ఈ ప్రభుత్వం గతంలో ఇప్పుడు చిక్కడపల్లి లైబ్రరీ వేదిక రాహుల్ గాంధీ వచ్చారు కదా ప్రతిపక్షంగా, మరి అప్పుడు ఎట్లా ఎవరు మాట్లాడలేదే? దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రభుత్వం మా మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు. దయచేసి ఈ ప్రభుత్వం కూడా ఆలోచించాలి నిరుద్యోగుల పట్ల.
ప్రశ్నిస్తే ప్రతిపక్షం నిందలేసి మమ్మల్ని అరెస్ట్ చేస్తే ఇది కరెక్ట్ కాదు రాష్ట్ర ప్రభుత్వానికి. ప్రశ్నించే వాళ్ళు ప్రశ్నిస్తేనే ఇది ప్రజాపాలన అవుతుంది తప్ప ఇది మరి దొరల పాలన అనుకుంటాం. మరి మేము మరి దొరల పాలన ఇది ప్రజాపాలన ఈ రాష్ట్ర ప్రభుత్వమే తెలుసుకోవాలి.
మీరేంటి
మా అంతిమంగా మేము ఏం చెప్తున్నామంటే, మాకు మీరు డిసెంబర్ 9 వరకు 40,000 ఉద్యోగాలు వేస్తున్నారు కదా, ఆ జీపీఓ 5,944 ఖాళీలను, ఆ ఎస్ఐపిసి 16,000 ఖాళీలను, ఆ డిఎస్సి 25,000 ఖాళీలను తక్షణమే భర్తీ చేసి మా నిరుద్యోగులకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. మేము ఇప్పటికీ జూబ్లీహిల్స్లో నామినేషన్ చేయడానికి మేము రంగం సిద్ధం చేసుకున్నాము. రేపో ఎల్లుండో మా నామినేషన్లు 1000 నామినేషన్లు పడతాయి.
మీ గురించి చెప్పండి, మీరేంటి?
నేను తెలంగాణ నిరుద్యోగ జేఏసీ జనరల్ సెక్రటరీ.
సో ఇదండి మరి ప్రభుత్వం పైన మాకు వస్తున్నటువంటి నిరుద్యోగులకు వస్తున్నటువంటి వ్యతిరేకత, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మా ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పి అంటున్నారు. మరి ప్రశ్నిస్తే నిరుద్యోగులు అందరూ కలిసి ప్రతిపక్షంతో చేతులు కలిపామని నిందలేస్తున్నారు. ఇవి సరైనది కాదు అని చెప్పి నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ బుక్యా కుమార్ మరియు ఆర్కే గారు తెలియజేశారు. మరి ఇదండి కెమెరా పర్సన్ ఇలియాస్తో శ్రవణ్ కుమార్, NSTV Hyderabad.